ఈ weight loss అయ్యేందుకు చక్కటి మార్గాలు అన్వేషణకి శ్రీకారం చుట్టడం ఏనాడో మొదలు కావడం జరిగింది. ఈ weight loss అయ్యేందుకు గత కొన్ని వీడియోల్లో కూడా అనేక రకాలైనటువంటి సులభమైనటువంటి క్షేమదాయకమైనటువంటి మీకే మీరు తయారు చేసుకోదగ్గ గృహ వైద్య చికిత్సా విధానాల గురించి కూడా తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని అందరికీ అందుబాటులో ఉంటూ త్వరగా ఈజీగా తయారు చేసుకోదగ్గ సులభమైనటువంటి ఔషధ యోగాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాం. దీనికి కావలసినటువంటి పదార్థాలు రెండే రెండు. మెంతులని దూరగా వేయించేసేసి చూర్ణం చేసి ఒక 100 గ్రాములు తీసుకోండి. అలాగే నల్ల జీలకర్ర, జీలకర్ర అందరికీ తెలుసు కదా, నల్ల జీలకర్ర అని చెప్పేసి కూడా మరొకటి జీలకర్రలాగానే ఉంటుంది, నల్లగా ఉంటుంది, కాస్త చేదుగా ఉంటుంది అనమాట. ఇది మనకి పచారి కొట్టులో ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో కూడా దొరుకుతుంది. నల్ల జీలకర్ర, జీలకర్రని ఆహారంగా వాడతారు సర్వసాధారణంగా. నల్ల జీలకర్రని ఔషధంగా వాడుకుంటుంటారు అనమాట.